లోన్స్ చాలామంది తీసుకుంటున్నారు. అయితే రుణాన్ని సులభంగా పొందుతున్నా దానితో వచ్చే భారీ వడ్డీ భారం భయపెడుతుంది. ముఖ్యంగా 15 నుండి 20 ఏళ్ల సంవత్సరాల దీర్ఘకాలిక రుణాల్లో మనం అసలు కంటే వడ్డీ రెట్టింపు చెల్లిస్తాం. అయితే తెలివైన పద్ధతిలో పెట్టుబడి పెట్టడం ద్వారా ఈ వడ్డీ భారాన్ని తగ్గించుకోవడమే కాకుండా మనం బ్యాంకుకు చెల్లించిన వడ్డీని తిరిగి పొందే అవకాశం కూడా ఉంది. మీరు ఒక లోన్ తీసుకున్నప్పుడు వడ్డీని తిరిగి పొందేందుకు అత్యంత ప్రభావవంతమైన మార్గం systematic investment plan. Loan EMI చెల్లించడం ప్రారంభించిన మొదటి నెల నుంచే మీరు ఒక ఎస్ఐపిని కూడా ప్రారంభించాలి. ఎస్ఐపి అంటే మ్యూచువల్ ఫండ్లలో ప్రతి నెల ఒక నిర్దిష్ట మొత్తాన్ని పెట్టుబడి పెట్టడం. ఈ పద్ధతిలో మీరు చెల్లించే ఈఎంఐ మొత్తంలో 20 నుండి 25% వరకు ప్రతి నెల ఎస్ఐపిలో పెట్టుబడి పెట్టాలి. ఉదాహరణకు మీ ఈఎంఐ 20,000 అయితే మీరు 4,000 నుండి 5,000 వరకు ఎస్ఐపిలో పెట్టుబడి పెట్టవచ్చు. ఇలా చేయడం వల్ల లోన్ వ్యవధి పూర్తయ్యే సమయానికి మీ పెట్టుబడిపై మంచి రాబడి వస్తుంది. ఈ రాబడి మొత్తం మీరు లోనుపై చెల్లించిన వడ్డీకి దాదాపుగా సమానంగా ఉంటుంది. క్లియర్గా చెప్పాలంటే ఒక వ్యక్తి 20 ఏళ్ల కాలానికి 30 లక్షలను హోమ్ లోన్ తీసుకుంటే దానిపై వడ్డీ రేటు 9.5% ఉందని అనుకుందాం. నెలవారీ ఈఎంఐ దాదాపు 28,000 రూపాయల వరకు ఉంటుంది. ఇక 20 ఏళ్లలో బ్యాంకుకు చెల్లించే మొత్తం 67 లక్షలు అవుతుంది. చెల్లించిన వడ్డీ దాదాపు 37 లక్షలు. ఇప్పుడు ఆ వ్యక్తి తన ఈఎంఐలో 25% అంటే 7,000ను ప్రతి నెల ఎస్ఐపిలో పెట్టుబడి పెడితే 20 ఏళ్ల తర్వాత 12% వార్షిక రాబడితో అది దాదాపుగా 64 లక్షలు అవుతుంది. ఇలా చేయడం ద్వారా మీరు లోన్ కోసం చెల్లించిన మొత్తం వడ్డీని తిరిగి పొందవచ్చు. దీంతో మీపై వడ్డీ భారం కూడా చాలా వరకు తగ్గుతుంది. ఇక దీనివల్ల లాభాలు ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా వడ్డీ భారం తగ్గుతుంది. లోన్ ఈఎంఐతో పాటు ఎస్ఐపిలో పెట్టుబడి పెట్టడం ద్వారా మీరు చెల్లించిన వడ్డీని తిరిగి పొందవచ్చు. ఆర్థిక క్రమశిక్షణ. ప్రతి నెల ఈఎంఐతో పాటు ఎస్ఐపి చెల్లించడం వల్ల ఆర్థిక క్రమశిక్షణ అలవడుతుంది. ఇక ఈ విధంగా లోన్ ఈఎంఐని చెల్లిస్తూనే ఎస్ఐపిలో పెట్టుబడి పెట్టడం ద్వారా మీరు ఒకేసారి రెండు లక్ష్యాలను ఛేదించవచ్చు. మీ రుణాన్ని తిరిగి చెల్లిస్తూనే మీ భవిష్యత్తు కోసం ఒక పెద్ద మొత్తాన్ని కూడబెట్టుకోవచ్చు.